అందరికీ నమస్కారం అండి. Matrudevobhava శ్రీ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి, ఈ యొక్క అనాథలకి మరి శ్రీనాథ్ గారు ఊర్మిళ గార్ల కుమార్తె అయినటువంటి చిరంజీవి లషిక పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క వంటకాలన్నీ కూడా చేయించి ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తా ఉన్నారు. సో ఈ రోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి లషిక ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటున్నాము. మరి ఈ రోజు అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యం. ఈరోజు మరి శ్రీనాథ్ గారు ఊర్మిళ గారు మరి పుట్టినరోజు తమ కుమార్తె పుట్టినరోజు సందర్భంగా మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని ఒక గొప్ప సంకల్పంతో అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి సో ఊర్మిళ గారికి శ్రీనాథ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని మరి మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క అనాథల మధ్యన జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ శివగోత్రోద్భవస్య యజమానస్య నాం శ్రీనాథ్ నాం దేశ్య నాం ఊర్మిళానాం దేశ్య లసికానాం దేశ్య లశికానాం దేశ్యేనాం జన్మదిన వార్షికోత్సవ పర్వదినేన సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకే నమః.
పో.
ఓం శశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః.
కాసప్కా
ఓం శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః. ఓం వనస్పతిర్వేదో గంధాఢ్యోదమత్వాగ్రహ్య సర్వదేవానాం ధూపోయామృతం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
కావరే లంబు.
తదాంగత్వేన కర్పూరమంగళః నీరాజనం దీపం దర్శయామి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. మంగళ నీరాజనం రుద్రాచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి భగవానికి జై.